తెలంగాణలో విద్యుత్ శక్తి కొనుగోలు ఒప్పందాలు పవర్ పర్చేజ్ అగ్రిమెంట్స్ అలాగే విద్యుత్ కేంద్రాలు ధర్మల్ విద్యుత్ కేంద్రాలు వీటి ఏర్పాటు వీటికి సంబంధించి అవకతవకలు అవినీతి జరిగాయి భారీ నష్టము ప్రభుత్వ ఖజానాకు వచ్చింది వీటి మీద దర్యాప్తు కోసం ఏర్పాటు చేసిన జస్టిస్ నరసింహారెడ్డి కమిషన్కు మాజీ ముఖ్యమంత్రి ప్రతిపక్ష నాయకుడు కే చంద్రశేఖరరావు సుదీర్ఘమైన లేఖ రాయటం ఒక కొత్త ఒక కొత్త దృష్టాంతంగా ఉంది ఎందుకంటే మామూలుగా వెళ్తే వెళ్ళటము లేకపోతే కోర్టులకు వెళ్ళటము లేకపోతే అభ్యంతరాలు చెప్పటము సమయం అడగటం ఇట్లాంటివి జరుగుతుంటాయి కానీ కేసీఆర్ ఇక్కడ ఎదురుదాడి చేశారు కౌంటర్ అటాక్ చేశారు ఆరోపణలు చేశారు అంటే ఒకటి కమిషన్ ఏర్పాటు దురుద్దేశపూరితము అనేది తీవ్రమైన ఆరోపణ రెండవది దీంట్లోకి రీజనల్ యాస్పిరేషన్స్ అట్లాంటివి తీసుకొని రావటము మూడవది జస్టిస్ నరసింహారెడ్డికి మీద కూడా వ్యాఖ్యానాలు చేయటం ఇవన్నీ చూస్తే ఆయన సమస్యను తేలిగ్గా వదిలిపెట్టదలుచుకోలేదు దీని కాన్సిక్వెన్సెస్ ఒక స్థాయికి వెళ్తే దాన్ని ఎదుర్కోవటం రాజకీయంగా ఎదుర్కోవడానికి సిద్ధపడ్డారని ఇక్కడ అర్థమవుతుంది ఒకటేమో విద్యుత్ శక్తి పవర్ పర్చేజ్ అగ్రిమెంట్స్లో అక్రమాలు జరిగాయి ఎక్కువ ధరకు తెచ్చుకున్నారు ఇట్లాంటివి రెండోది సూ క్రిటికల్ అది సూపర్ క్రిటికల్ పద్ధతి అందుబాటులో ఉన్న సబ్ క్రిటికల్ పద్ధతిలో ధర్మల్ విద్యుత్ కేంద్రాల నిర్మాణం ఎందుకు మొదలు పెట్టారు లేదా ఎవరికి ఇచ్చారు అన్నది ఇది రెండోది కేసీఆర్ ఏమంటారు అంటే అసలు తెలంగాణ చాలా ఇదే విద్యుత్ సంక్షోభం ఇదంతా ఉన్నప్పుడు దాన్ని మేము నేను ఎలా బాగా చేశానో తెలుసు తెలంగాణ సాధించి పదేళ్ళు ముఖ్యమంత్రిగా ఉండి వీటిని మెరుగుపరిచాను మీకు ప్రత్యక్షంగా తెలుసు రెండవది వీటన్నిటిలో ఉన్న లోపాలు అవి ఉన్నా కానీ కొన్ని అసాధారణ నిర్ణయాలు అప్పుడు తీసుకోవాల్సిన పరిస్థితుల్లో మనం తీసుకున్నాం అవన్నీ తెలిసి కూడా వాళ్ళు ఇట్లాంటిది చేశారు పైగా దీనికి సంబంధించి రెగ్యులేటరీ కమిషన్ ఉంటుంది దాని ముందు ఫిర్యాదులు చేయొచ్చు తెలుగుదేశం సభ్యుడిగా రేవంత్ రెడ్డి అక్కడ చేసిన ఫిర్యాదులు వాటిని పిచ్చి వాళ్ళు పరిశీలించి మరియు అనుమతించారు అటువంటిప్పుడు దాన్ని మీరు ఏదైనా ఉంటే ట్రైబ్యునల్కు వెళ్ళాలి కానీ కమిషన్ వేయటం ఏంటంటే ఇది రాజకీయ కక్షపూరితంగా చేసింది అనే మాట ఆయన అనేక రూపాల్లో దాంట్లో స్పష్టం చేశారు వాళ్ళు అలా చేస్తే మీరు హైకోర్టు ప్రధాన న్యాయమూర్తిగా పనిచేశారు మీరు కూడా తెలంగాణ బిడ్డ అయ్యి ఉండి మీరు కూడా దానికి ఎలా ఒప్పుకున్నారని ఇది ఇది నిజానికి చాలా తీవ్రమైన విషయం అంటే న్యాయమూర్తి విఘ్నత అండి లేకపోతే న్యాయమూర్తి దాని ఆమోదాన్ని కూడా ఇక్కడ కేసీఆర్ ప్రశ్నిస్తున్నారు అంతేకాకుండా అనుసరించిన పద్ధతి ఇవన్నీ ఉన్నా మీ దగ్గరికి వచ్చి ఇవన్నీ అనుకున్నాను నేను కానీ మీరు మీడియా కాన్ఫరెన్స్ పెట్టి ఇవన్నీ మాట్లాడేశారు అంటే మీరు ఎలా అయినా గత ప్రభుత్వం దోషి అనే ఉద్దేశంతో నిరూపించడానికి వాళ్ళు కక్ష సాధింపుతో వేశారు మీరు కూడా ఎలా అయినా నేను దోషిని అని మీరు అక్కడ నిర్ధారించడం కోసమే ఇది ఎంత జరుపుతున్నట్టుగా నాకు అర్థమవుతుంది అందుకే నేను దీనికి హాజరు కావడం లేదు అని గతంలో నేను ఎన్నికల ఇది ఉంది అని చెప్తే సరే ఒప్పుకొని మీరు అదేదో నాకు దయదర్చి నాకు సమయం ఇచ్చినట్టుగా మీరు మాట్లాడడం కూడా బాగాలేదు అని అంటే కేసీఆర్ ఇక్కడ రాజకీయమైన వ్యక్తిగతమైన ప్రాంతీయమైన సెంటిమెంటల్ అంశాలతో సన్ని తీసుకురావటం మనం గమనిస్తాం అయితే రాను అంటూనే ఆయన ఈ లేఖలో అన్ని వాదనలు సాంకేతిక అంశాలు రేట్లకు సంబంధించిన విషయాలు ఏది ఎందుకు చేసాము లాంటివి కూడా ఇందులో పేర్కొంటాం మనం గమనిస్తాం అంటే ఊరికైనా ఆయన తోచిపుచ్చలేదు దీన్ని సమాధానంగా కూడా పరిగణించవచ్చు ఈ సమాధానంగా పరిగణిస్తే కనుక అప్పుడు అంటే సమాధానం రాకపోతే సమం చేయాల్సి వస్తుంది అని అన్నారు కదా సమాధానం ఇచ్చాను కదా అని కూడా చెప్పచ్చు ఈ సమాధానం కంటెంప్ట్ ఆఫ్ ఏమన్నా కమిషనర్ ఎంక్వైరీ కిందకు వస్తుందా అధికారం వాళ్ళకు ఉందా ఆయన ఎలా తీసుకుంటారనేది ఒకటైతే ఎదురు దాడి చేయటం ఒక కమిషన్ మీద ఈ స్థాయిలో ఇది సాధారణంగా జరగదు అందులో ఈ విషయాలు చాలా జాగ్రత్తగా ఉంటే కేసీఆర్ చేశారు అంటే దీని వెనక ఒక వ్యూహం తప్పకుండా ఉందని భావించాలి ఇంకోటి ఏమో లోక్సభ ఎన్నికలు కూడా దెబ్బతిన్న తర్వాత బీఆర్ఎస్ను మళ్ళీ కొంచెం పునరుజ్జీవింపజేయడం కోసం రకరకాల ఆలోచనలు చేస్తున్నారు వ్యూహాలు చేస్తున్నారు అనే మాట కూడా మనకు వినిపిస్తుంది వాటన్నిటిని దృష్టిలో పెట్టుకొని బహుశా ఆయన ఇలా ఈ లేఖాస్త్రాన్ని ఇంత భారీ లేఖాస్త్రాన్ని సంధించి ఉండాలి మీరు ప్రధాన న్యాయమూర్తి అయ్యండి మీరు కూడా ఇలా చేయటం ఏంటని ఒకటి రెండు సార్లు అన్నారు కాబట్టి మరి ఆయన న్యాయమూర్తిగా కూడా స్పందించే పరిస్థితి రావచ్చు తెలంగాణ బిడ్డ అనే దాన్ని కూడా తీసుకొని రావటం చూడాలి మరి ఎలాంటి స్పందన వస్తుందో న్యాయమూర్తి నుంచి వస్తుందా లేకపోతే అధికార పార్టీ నుంచి వస్తుందా వస్తే ఏ రూపంలో ఉంటుంది ఇప్పటికొచ్చే ఉండొచ్చు కూడా చూద్దాం